హాయ్ అండి, welcome to Harshinicreations. మనం ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ కటింగ్ లేకుండా మధ్యలో కట్ చేసుకొని మరి జాయిన్ చేసుకుంటాం కదండి. ఆ నీడ్ లేకుండా మనం ఒకేలాగా ఒకే కటింగ్లో ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ అయితే మనం దీనికి సంబంధించి బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకుంటాం కదండి, అది చూద్దాము. ఇలా ఒక ఫోల్డ్ చేసేసుకొని ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, front open princess cut blouse. అందుకని మనకి ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి, మనకి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలండి. ఫస్ట్ అయితే మనం కింద హెచ్చు తగ్గులు చూసేసుకొని ఒక లైన్ గీసేసుకుందాము. తర్వాత మళ్ళీ ఇంకొకటి అండి, కింద నడుము పట్టి అతికేయడానికి ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు అనేది చూసుకుందాము. ఇలా మన బ్లౌజ్కి back side back dots ఉంటాయి కదండి, ఆ డాట్ నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఇలా స్ట్రైట్గా అనేసి పెట్టేసుకుంటే మనకు పొడవు వచ్చేస్తుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ మనకి షోల్డర్ జాయింట్కి ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అంతే, మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ పొడవు అనేది వచ్చినట్టే అండి. ఇలా మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, చిన్న సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయండి, సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ ఇవ్వండి నచ్చితే కనుక. ఇప్పుడు మనం బ్లౌజ్ నడుము మార్కింగ్ చేసుకుందామండి. కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్లో హుక్ పట్టి నుంచి ఇలా కింద నడుము ఇలా టేపు బ్లౌజ్ని ఇలా సమానంగా పట్టుకొని ఇలా చూసుకున్నట్టయితే మనకి బ్లౌజ్ యొక్క సైజ్ తెలుస్తుందండి. అంటే మనము కుట్టేసుకునేటప్పుడు కాజా పట్టి పక్కకు అనేసుకోవాలి. 28.5 వచ్చేసింది. నేను 29 తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్తో ఏం కదండి. మనం కుట్టేసుకునేటప్పుడు జస్ట్ ఒక 2 పాయింట్స్ అంత లోపలికి అనేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర క్యాల్కులేటర్ ఉంటే 29లో ఫోర్త్ పార్ట్ తీసుకోండి. ఇలా టేప్ ఇలా మర్చేసుకుంటే టేప్ ఖరాబ్ అయిపోతుంది అంటే తొందరగా. పక్కన అయితే ఇలా మనం కాల్చి పెట్టేసుకుంటే బెటర్. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 29లో 7.25 వచ్చిందండి, ఓకేనా? ఇక్కడ మనం కింద మార్కింగ్ చేసుకుందాము 7.25. మళ్ళీ డాట్స్కి 1 ఇంచ్ అండి, ఏ సైజ్ అయినా సరే డాట్స్కి 1 inch 2 inches extra margin. Margin అనేది మీ ఇష్టం అండి, 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, 1 ఇంచ్ తీసేసుకోవచ్చు, మీ ఇష్టం అది, ఓకేనా? అదే ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ కావాలంటే మనకి నడుం లూజ్కి 1 ఇంచ్ కలిపేస్తే మనకి నడుం లూజ్ వచ్చినట్టే అండి. అంటే మనకి ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 8.25 అనమాట, ఓకేనా? అదే 8.25 మనం పైన మార్కింగ్ అనేది చేసుకుందాము, ఓకే. ఇప్పుడు మనం నెక్ చూసుకుందామండి. 2 ఇంచెస్ నేను నెక్ విడ్త్ తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ ఇంకొక పావు ఇంచు నెక్కి ఖర్చు అండి, 3 ఇంచెస్, మళ్ళీ 3 ఇంచెస్ షోల్డర్, మళ్ళీ ఖర్చు అంటే మనకు మొత్తం 5.5 వచ్చేసినట్టు. ఓకేనా? అదే 5.5 తప్పు పోకుండా, లేకపోతే షోల్డర్ మార్కింగ్ కింద వేసాం కదా చంక భాగంలో మార్కింగ్, అక్కడ మనకి వంకర పోకుండా అదే మార్కింగ్ కొంచెం కింద అనేది వేసేసుకుంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ఇలా 5, మనం 5.5 6 అనేసి ఒకసారి మనం ఫస్ట్ అయితే 5.5 తీసుకుందామండి చంక లోతు అనేది. ఓకే, చంక డౌన్ సారీ 5.5 తీసేసుకుందాము. ఇలా ఎల్ స్కేల్ తోటి మ్యాక్సిమం ఎల్ స్కేల్ యూస్ చేయండి. ఎల్ స్కేల్తో యూస్ చేస్తే ఏంటనంటే మనకి ఎక్కడ క్రాసులు పోకుండా ఉంటాయంటే ఏ లైన్ అయినా సరే మన క్రాసులు పోకుండా ఉంటాయి. ఓకేనా? ఇక్కడ 1.25 మిడిల్లో మనకి 1.25, 30 సైజు కంటే చిన్న సైజే కదండి, 28.5 29.5 వచ్చింది కాబట్టి మనకి 1.25 అనేది సరిపోతుంది. ఓకేనా? కొంచెం సైజ్ 32 33 వచ్చిందంటే 1.5 తీసేసుకోండి, సెట్ అయిపోతుంది. ఇక్కడైతే నేను చిన్న సైజు కాబట్టి 1.25 అనేది తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ మనకి షోల్డర్స్కి కావాల్సిన అంత జాయింట్కి ఖర్చు వదిలేసి మనకి ఇక్కడ ఇది మనకి చంక డౌన్ తీసుకున్నాం కదా, ఇది ఒకసారి కొలుచుకుంటే మనకి నడుం సైజుకి ఈక్వల్గా రావాలండి. ఇక్కడ రాలేదు మనకు, చూసారా, పావు తక్కువ 7 వచ్చింది. సో మనం ఇంకొంచెం కిందికి అనేసుకుందాం. కొంచెం ఫస్ట్ మనం 5.25 తీసుకుందాము, తర్వాత ఒక 2 గీతలంతా కింది తీసుకుందామండి. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు మార్కింగ్ చేసిన చంక డౌన్ నుంచి 1.25 మళ్ళీ తీసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కరువు తీసేసుకోండి. ఓకే, కరువు స్కేల్ యూస్ చేయండి, షేప్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు గీసిన ప్రకారం మనం చెక్ చేసుకుందాము. చూసారా, 7.25 కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఓకే, ఇలా చెక్ చేసుకోవాలండి కంపల్సరీగా. కరెక్ట్గా నేను 6 తీసుకుంటా లేకపోతే 5.5 తీసుకుంటా అంటే కుదరని పని, కొంతమంది సెట్ అవ్వదు, కొంతమంది సెట్ అవుతుంది. అందుకని మనం ముందే కట్ చేసుకునే ముందు చూసుకుంటే బెటర్ మనకి. ఓకేనా? ఇలా మార్జిన్ కూడా గీసేసుకుందాం ఇప్పుడు. ఓకే, జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు కూడా ఏది ఏ మార్కింగ్ అనేసి ఇప్పుడు మనం చూడండి ఒకసారి గుర్తుపెట్టుకోండి. 2 3 4 పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలండి కంపల్సరీగా బ్లౌజ్ మనకు సెట్ అవ్వాలంటే. నడుం సైజు, చంక down, shoulder width, neck width compulsory అండి. ఇక్కడ చూస్తున్నారా, యాక్చువల్లీ 5.5 ఉంది మనకి కప్ అనేది, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించమన్నారు. సో మనం 5 ఇంచులు తీసుకుందాము. ఇప్పుడు మనం నడుం పట్టీకి వేసాం కదా ఒక లైన్, అదే మార్జిన్ మీద ఇలా 5 ఇంచెస్కి తీసుకోండి. మళ్ళీ ఒక పావు ఇంచు మనం పైన ఖర్చుకు అనేది తీసుకుందాం. ఓకే, అలా అయితే మనకి ఎగ్జాక్ట్గా 5 ఇంచులు అనేది వస్తుంది. ఓకే, ఇలా. అండ్ ఇప్పుడు కింద 3 ఇంచెస్ విడ్త్ ఇలా లైన్ కలిపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే నేను నెక్ అనేది కట్ చేయట్లేదు. అండ్ పైన చూస్తున్నారు కాబట్టి నేను ఒక రిఫరెన్స్ పిక్ అనేది పెట్టాను. ఈ రిఫరెన్స్ పిక్ ప్రకారం మనకి బ్యాక్ నెక్ అనేది రావాలండి. ఇప్పుడైతే నేను కట్ చేయట్లేదు, నేను స్టిచ్చింగ్ అప్పుడే. కాకపోతే బ్యాక్ నెక్ మన రౌండ్ కాదండి, పైన బెల్ట్ లాగా ఉంది కదా, సేమ్ అలాగా రావాలన్నమాట. నేను స్టిచ్చింగ్లో ఇంకా డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడు మనం డాట్స్ చూద్దాము. ఖర్చును వదిలిపెట్టేసి ఇలా ఖర్చు వదిలిపెట్టేసి సగంలో చేసేసుకుంటే అక్కడ మార్కింగ్ చేసేసుకొని 4.5 లేదా 5 ఇంచెస్ అండి. ఓకేనా? ఇటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచ్. మనం ఆల్రెడీ 1 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి కొలతకి. ఓకే, ఇలా ఇలా స్ట్రైట్గా గీసేసుకోండి. రిఫరెన్స్ పిక్లో పైన బెల్ట్ ఉంది కదండి, I mean మనం ఇప్పుడు డోరీస్ కట్టుకునే ప్లేస్ ఇలా వస్తుంది మనకి. కాకపోతే కింద నేను లేస్ వేయాలా, సేమ్ అదే క్లాత్ తోటి టజిల్స్ వేయాలా అనేది నేను చెప్తాను, ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే కట్ చేసుకుందాం. మనం గుర్తుపెట్టుకోండి, dots, neck width, shoulder width, చంకడౌన్ ఎంత తీసుకున్నాం అనేది ఇంపార్టెంట్ అండి. బ్యాక్ డాట్ మీదనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బేస్ అయ్యి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చూద్దాము. హ్యాండ్స్ కటింగ్ అండి, ఇప్పుడు మన రిఫరెన్స్ పిక్లో ఉంది కదా, పైన నేను యాడ్ చేశాను చూడండి, అదే పిక్లో లాగా హ్యాండ్స్ కటింగ్ అండి. ఈ వీడియోలోనే చేసుకుంటే మనకి లెంత్ అయిపోతుంది, అందుకని నేను ఈ హ్యాండ్స్ వీడియో నేను వేరే పోస్ట్ చేస్తాను. జస్ట్ అలా ఇలా అయితే చూసేయండి మీరు. ఓకేనా? పైన కనిపిస్తుంది కదా హ్యాండ్ మోడల్, సేమ్ అదే హ్యాండ్ మోడల్ అండి ఇప్పుడు మనం స్టిచ్ చేసేది. ఇందులోనే చెప్పాలంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది లెంత్ అనేసి నేను ఏం చేశానంటే ఫాస్ట్గా పెట్టేశాను వీడియో అయితే. ఇంకా డీటెయిల్డ్గా నేను ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను, సరేనా? చెప్తానండి, అది కూడా ఒక 2 డేస్లో అది కూడా పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా ఒక్కసారి చూడండి. ఓకే, సేమ్ ఇదే హ్యాండ్ అండి, మనం నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. బట్ పైన మాత్రం మీ కటింగ్ అనేది వేరే ఉంటుంది. ఓకేనా? నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని ఆధారంగా చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ప్రిన్సెస్ కట్కి ఖచ్చితంగా మీరైతే స్ట్రెయిట్ కట్టే ప్రిఫర్ చేయండి.
నార్మల్గా అయితే క్రాస్ ప్రిఫర్ చేస్తాం కదా, క్రాస్ పీస్ కంటే మనకి స్ట్రైటే బాగుంటుందండి ప్రిన్సెస్ కట్కి. ఓకేనా? ఇలా మనకి ఉన్న పార్ట్లో ఉన్న బ్లౌజ్ పీస్లో ఎక్కడైతే మనకి కంఫర్ట్గా, I mean ఎక్కడైతే మనకు జాయింట్స్ పడకుండా ఎక్కడైతే మనకి నీట్గా ఉందో ఫస్ట్ అక్కడ మనము బ్యాక్ పార్ట్ పెట్టేసి సెట్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్ట్రైట్ పీసే కట్ చేసుకుంటే బాగుంటుందండి ప్రిన్సెస్ కట్ అనేది. ఓకేనా? ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే సేమ్ అలాగే మనం మార్కింగ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇలా సైడ్స్, కింద బాటమ్, ఫ్రంట్ నెక్. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా మనం జాగ్రత్తగా డ్రాయింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా చూసారా, మొత్తం వేసేసుకోండి. ఫస్ట్ అయితే షోల్డర్, నెక్, చంక డౌన్, కింద బాటమ్ మార్జిన్ మొత్తం వేసేసుకోండి. అంటే ప్రిన్సెస్ కట్ ఇది కట్ చేయకుండా మనకు షేప్ అనేది ఇచ్చుకుంటామండి. ఆ షేప్ అనేది పోకూడదు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు కదా, రెండు పార్ట్స్ కట్ చేసుకొని దేని దేనికి అని చెప్పేసి కొంతమంది విప్పి కుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. నేనే అలా కుట్టానండి చాలాసార్లు. బట్ ఇలా ఒకసారి ట్రై చేస్తే మనకు టైం సేవ్ అవుతుంది, ప్లస్ మనం పెద్ద థింక్ చేసి కష్టపడాల్సిన పని ఏం లేదండి, చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం కటింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసేసుకుందామండి. హాఫ్ ఇంచ్ లోతు. ఓకేనా? ఇలా పైనుంచి ఇలా మార్జిన్ మనకి బ్లౌజ్ ఖర్చు వరకు ఇలా కలిపేసుకోవాలి. ఓకే, ఇక్కడ నెక్ డ్రా చేస్తున్నాను చూడండి ఒకసారి. 2.25 ప్లస్ 3 ఇంచులు. ఓకే, ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ నెక్ అనేది చూద్దామండి. ఫ్రంట్ నెక్ అనేది మన బ్లౌజ్ ఆది బ్లౌజ్ నుంచి ఇలా పెట్టేసుకొని షోల్డర్ పార్ట్ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 6.5 వచ్చేసిందని ఒక పాయింట్ పైనే ఉంది, బట్ నో ప్రాబ్లం. 6.5 పెట్టుకుందాం మనము. మనం ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ ఖర్చు నుంచి ఖర్చును వదిలేసి 6.5కి మార్కింగ్ చేయండి ఇక్కడ. ఓకే, తీసేయండి టేప్. తీసేసి మళ్ళీ పైన ఒక 6.5కి పైన ఒకటి ఖర్చు పావించండి. పావించ తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకే, ఇక్కడ 3 ఇంచెస్ మళ్ళీ. ఓకే, మనం ఇప్పుడు షోల్డర్ నుంచి నెక్ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కొంచెం లోపల గీసుకుంటేనే మనకి బ్రాడ్గా ఉంటుందండి, ఫ్రంట్ పార్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ప్రిన్సెస్ కట్కి ఇంకా ఇంకా లుక్ బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న రౌండ్ ఇచ్చేసేయండి, మరీ రౌండ్ కాదు, చిన్న సర్కిల్ లాగా గీసేసేయండి. ఓకేనా? ఓకే, మనకి ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయిపోయింది, మనకి చంక డౌన్ కూడా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కింద ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది చూద్దాము.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక 3 ఇంచెస్ అండి, 3 ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోండి. మనకి చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మనకి ఖర్చు మన షోల్డర్ ఖర్చు వదిలిపెట్టేసి 10.5 అండి. మనకు కొంచెం పెద్ద సైజ్ అనుకుంటే 11 వరకు తీసేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ కూడా 3 ఇంచెస్ క్రాస్ పోకుండా ఉంటుంది. ఇక్కడ ప్లేస్ గుర్తు వచ్చింది కదా మనకి, ఈ ప్లేస్ గుర్తు నుంచి ఇలా ఒక లైన్ అనేది కిందకి తీసుకోండి. ఓకే, 2 ఇంచెస్ మనకి డాట్ వెడల్పండి. ఓకేనా? ఈ 3 ఇంచెస్ మార్కింగ్ నుంచి అటు సైడ్ 1 ఇంచ్, ఇటు సైడ్ 1 ఇంచ్ అనేది తీసేసుకోండి. ఓకేనా? ఇలాగా. ఓకే, అర్థమవుతుంది కదా? ఇదే మార్కింగ్ నుంచి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేయండి. డ్రా చేసి కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా పెట్టేసుకోండి. మనకి ఇప్పుడు లోతు తీసుకున్న హాఫ్ ఇంచ్ ఉంది కదండి, ఇక్కడ ఒక మార్కింగ్ దాని పక్కన ఒక హాఫ్ ఇంచు తోటి హాఫ్ ఇంచ్ గ్యాప్ పక్కన ఇచ్చి ఈ కర్వ్ అనేది తీసుకోవాలి. అండ్ ఈ కర్వ్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాంటి ఎస్ చిన్న లైట్గా ఎస్ మోడల్లో గీసేసుకోండి. స్ట్రైట్గా లైన్ కాకుండా ఇలా ఒక మోడల్లో తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది మంచిగా నిల్చుంటుంది, చూడడానికి కూడా మంచి ఫినిషింగ్ ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మన కింద నుంచి ఒక 1 ఇంచ్ పైకి గీసేసుకొని ఓకే ఇలా ఒక షేప్ ఇచ్చేసేయండి. స్ట్రైట్గా ఉంచుకుందామంటే ఉంచుకోండి, మీ ఇష్టం. బట్ ఇక్కడ ఇలా ఒక చిన్న కర్వ్ అనేది తీసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్లో చాలా ఏమంటారు నీట్గా అనిపిస్తుంది, మన కంఫర్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి హుక్కు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ మనం ఎంత అయితే డాట్స్ తీసుకున్నామో అదే అంతే లెంత్ 2 ఇంచెస్ చివరికి ఇలా మార్కింగ్ చేసి కలిపేసుకుందాము. అంటే ఇక్కడ మనం డాట్ వేసుకుంటే మనకి మధ్య క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి మనకి హుక్కు పట్టికి కాజా పట్టికి మధ్యలో అనేది గ్యాప్ అనేది వస్తుందండి. ఆ గ్యాప్ రాకుండా చివరికి ఒక 2 ఇంచెస్ ఇలా గీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మధ్య డాట్ చూద్దాము. పైన మనకి పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇలా ఒక డాట్ అనేది వేసేసుకోండి. ఓకే, మిడిల్లో. ఓకేనా? ఇలా మిడిల్లో ఇలా గీసేసుకోండి. ఓకేనా? ఈ లెంత్ కూడా 2.5 2 ఇంచెస్ సరిపోతుందండి, పర్లేదు చిన్న సైజు కాబట్టి 2 అయినా 2.5 అయినా నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది ఒక డాట్ హుక్ పట్టి సైడ్ వచ్చేస్తుంది, మనకు ప్రిన్సెస్ కట్ మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో ఇప్పుడు ఒకసారి చూడండి. మనం ఇది ఈ డ్రాయింగ్ ఒకే సైడ్ వేసుకున్నాం కదా, అది కూడా చెప్తాను నేను మీకు చూడండి. ఫస్ట్ అయితే మనం నీట్గా ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి. ఇలా అయితే ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల, నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల టైము తగ్గుతుంది, సేవ్ అవుతుంది. ప్లస్ మనకి ఏ పార్ట్ ఎటు అనేది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కొంతమందికి. పార్ట్ కట్ చేసిన తర్వాత అలాంటి కన్ఫ్యూజన్ ఏం ఉండకుండా ఉంటుందండి. చాలా టైం సేవింగ్ మెథడ్ అనమాట ఇది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏదన్నా మీకు అర్థం కాకపోయినా మళ్ళీ ఒకసారి చెప్పండి నాకు, నేను కమెంట్ చేయండి నాకు, నేను కమెంట్స్కి రిప్లై ఇస్తాను. లేకపోతే ఆ కమెంట్ మీద నేను వేరే వీడియో అయినా చేసి పెడతానండి మీకు, ఓకేనా. నిదానంగా నిదానంగా కట్ చేసుకోండి. ఇలా మనం ఇక్కడ లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు మీదనే కట్ చేసుకోండి. ఓకే, నిదానంగా కట్ చేసుకోండి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మన ప్రిన్సెస్ కట్కి మ్యాక్సిమం స్ట్రైట్ కట్టే ప్రిఫర్ చేయండి. క్రాస్ పీసులు అంతా సెట్ అవ్వదు, బాగుండదు కూడా, ఓకేనా ప్రిన్సెస్ కట్కి. ఎందుకంటే మనం ఇది క్రాస్గానే అటాచ్ చేసుకుంటాం, మళ్ళీ క్రాస్ పీస్ అయ్యేసరికి ఒకలాగా ఉంటుంది ఫ్రెండ్, అసలు బాగుండదు. ఇప్పుడు మనం ఒకటే సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి ఇంకొక సైడ్ కూడా కావాలి కాబట్టి మార్కర్ వీల్ అండి, చాలా యూజ్ అవుతుంది ఇది మార్కింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇలా గీసుకుంటే మనకి వెనక సైడ్ మార్కింగ్స్ పడుతూ ఉంటాయి ఇలాగ, ఓకేనా. మనం ఫస్ట్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో దాని మీద ఇలా చిన్న వీల్ తోటి ఇట్లా ఇట్లా రబ్ చేయండి మార్కింగ్ మీద వీల్ తోటి. సో అదే మనకి బ్యాక్ సైడ్ ఇలా మార్కింగ్ పడిపోతుంది, ఈజీ అండి. ఇలా అయితే మనం సైడ్ జాయింట్స్ అప్పుడైనా యూస్ చేయొచ్చు, పంజాబీ డ్రెస్కి సైడ్స్ కానీ యూస్ చేయొచ్చు, ఓకేనా. ఇలా కట్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాము చూడండి. ఓకే, ఇప్పుడు టూ సైడ్స్ మనకు మార్కింగ్ పడిపోయింది కదా. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇక్కడ మీరు చూసినట్టయితే మెయిన్ క్లాత్లో చిన్న బార్డర్ వచ్చి బార్డర్ కింద మనకి ఇలా ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి. బట్ ఆ ప్లెయిన్ క్లాత్ వద్దన్నారు కస్టమర్. సో మనకి ఏంటంటే బార్డర్ వరకే మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే హ్యాండ్ని ఒక ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇలా ఒక డబల్ ఫోల్డ్ అండి, టూ హ్యాండ్స్ ఒకటేసారి కట్ అయిపోతాయి కాబట్టి. ఓకే, చూడండి ఈ ప్లెయిన్ క్లాత్ అనేది మనం తీసేస్తున్నాము, వద్దు మనకి, ఓకేనా. ఇప్పుడు మనం ఆ బార్డర్ దగ్గర హ్యాండ్ పెట్టేసి కట్ చేసుకుందాం మనమైతే ఫస్ట్. ఓకే, ఇలాగా హ్యాండ్స్కి మన జాయింట్స్ పడతాయండి, కాకపోతే మెయిన్ క్లాత్కి మన జాయింట్స్ పడట్టే, క్లాత్ మనకు సరిపోతుంది అది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి ఎక్స్ట్రా ఉంచేసి ఎక్స్ట్రా మార్కింగ్ మీద కట్ చేసేసుకోండి ఇలాగా, ఓకేనా. మనకి జాయింట్స్ పడతాయి లైనింగ్కి, బట్ మెయిన్ క్లాత్కి పడవు. కింద మనకి వేస్ట్ క్లాత్ ఉంది కదండి, మనం వద్దనుకున్న క్లాత్ ఫస్ట్ కట్ చేసేసుకోండి. సైడ్కి జాయింట్ ఉంది కదా, కట్ చేసేసుకోండి, ఓకేనా. టూ హ్యాండ్స్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు చూడండి క్లాత్ మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఇలా నిలువుగా ఫోల్డ్ చేస్తే మనకి ఓకే క్లాత్ మిగులుతుంది. అండ్ డిజైన్ కూడా మనం దేనికైనా కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇలా మనకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫస్ట్ కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునే ముందు ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, మనకి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇది కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్గా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తానండి. ఓకేనా? Thanks for watching.